లైఫ్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా. సో అలానే నాకు కూడా ఫార్మింగ్ అనేది ఇప్పుడిప్పుడు చాలా అంటే చాలా ఇష్టం వస్తుంది. నాదేమంటే ఇష్టం వరకే ఆగిపోయింది. మా అమ్మమ్మ చాలా సంవత్సరాలు ఫార్మింగ్ చేసింది కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది, నెల్లూరుకి వచ్చేసింది. ఊరు దగ్గర నుంచి ఇక మా ఇక్కడే ఉండిపోవాలని చెప్పి మా మామయ్య దగ్గరికి వచ్చేసింది. మా మామయ్య దగ్గరికి వచ్చేసినా కానీ మా అమ్మమ్మ పేషన్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడికి వచ్చినా కానీ దాని మీద ఇంట్రెస్ట్ ఇదైపోక ఇప్పటికి కూడా అన్నీ అయితే పండిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు కూడా ఏం చేస్తుందో చూపిస్తాను. నేను పైన బట్టలు ఆరేస్తుంటే కనిపించింది. అంటే ఇంటి ముందు ఇదో ఇంటి ముందు ప్రతి ఒక్కటి వేసింది. ఒక పుదీనా కానివ్వండి, తులసి చెట్టు అండ్ తోటకూర, ఇది తోటకూర, అవన్నీ ఇంటి ముందు ఇక్కడ ఇలా వేసుకుంది. అండ్ అక్కడ కూడా అన్నీ అయితే వేసుకొని ఉంది. ఆటితో సరిపోదు అన్నట్టు ఇంటి పక్కన ఇలా మా ఇల్లు, ఇది ఇల్లు, ఇది ఇల్లు ఇక్కడ ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలంలో చూసారా ఏం చేస్తుందో. సో ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి చెట్టు వేసింది. అండ్ ఇక్కడ ఇక్కడ చూస్తే నేతి బీరకాయల చెట్టు. ఏం చేస్తున్నావు అమ్మమ్మ? అమ్మమ్మ
ఆకుకూర బాగా చేస్తున్నా.
ఆ?
ఆకుకూర పనుగుంటాకు,
ఆ?
ఇది
ఆ?
తాటాకు, మిరప మొలకలు, బీర చెట్టు, వాటిల్లో గడ్డి తీస్తున్నా.
ఆ? ఆ? ఆ?
బీరకాయలు వస్తుండే.
బీరకాయలు నువ్వు ఈ వేరే వాళ్ళ స్థలంలో ఇవన్నీ వేస్తే వాళ్ళు ఏమనరా? ఏం వస్తుంది ఇవన్నీ కొనుక్కోవచ్చు కదా,
కొనుక్కోవచ్చు, ఇంట్లో ఉంటే తొందరగా కోసుకొని కమ్మంగా కూర వండుకోవచ్చు అని కదా.
కమ్మంగా కూర వండుకోవచ్చానే. ఏందది?
ఇది నేతి బీరకాయ.
నేతి బీరకాయ,
ఇవి దోసకాయలు.
దోసకాయ. ఏది దోసకాయ
దోసకాయ చూపిస్తా ఉండు,
ఉన్నాయా దోసకాయలు?
ఉండయి.
నువ్వు నెల్లూరుకు వచ్చినా కానీ పండిస్తున్నావు అయితే దోసకాయ పండించినవా?
ఇగో ఇగో దోసకాయలు.
అబ్బో, మిరప చెట్టు ఒకటి వేసినవా?
మిరపకాయలు చూపిస్తా పా చెట్టుకి.
ఏ చూపి పా.
ఇదిగో బీరకాయ,
నేతి బీరకాయలా ఎన్ని కాస్తాయి అమ్మమ్మ?
నేతి బీరకాయలు.
కేజీ కాస్తాయి వారానికి?
కాస్తే కేజీ కాస్తాయి, రెండు కేజీలు కూడా కాస్తాయి. పోదింది బాగా చేస్తే.
చేస్తుంటివి అప్పటికైనా.
పందికొక్కులు తినేయకుండా ఉంటే కరపచ్చ చెట్టు పడి కరపచ్చకాయలు తిన్నాయి.
దోసకాయలు తిన్నయ్యి.
మందులు వేస్తావా అమ్మమ్మ వీటికి?
ఏముంది ఇలా ఏం వేస్తే ఇంకా బాగా వస్తాయి కానీ నేనేమి ఇలా.
ఏమి ఇలా అట్టే ఆర్గానిక్గా పండిస్తున్నావా?
ఏంటి
మందులు లేని బీరకాయలా?
మందు లేని బీరకాయలు.
పొనగంటాకేదే
అదిగో కోసి మూటలు ఇగో.
ఇప్పుడు అది కోసుకుంటా ఉంటే పెరుగుతూ ఉంటాయా?
మళ్ళీ ఎగురేసి అదే వస్తుంటుంది ఎగురేసి.
అయ్యే వస్తూ ఉంటాయా? ఆహా.
మొన్న మరి భలే ఉన్నది, బర్రెలు వచ్చి తిని అంతా పోయింది.
ఇది కరపుచ్చకాయ లేకపోతే దోసకాయ?
మళ్ళీ దోసకాయ, అది దోసకాయ.
దోసకాయదా?
అవి నేతి బీరకాయలు. చెట్టు పందిలు పెట్టినప్పుడు బాగా కాసింది. గాలి వాన వచ్చి పడిపోయి బాగా రావడం వల్ల లోపల కొన్ని కాని రాక ముదిరిపోతుండయి. ఇదిగో ఎంత కాయ ముదిరిపోయిందో చూడు.
ఇప్పుడు ఆ ముదిరికాయ దేనికమ్మా?
ఈ ఎండినాక మళ్ళీ విత్తనాలు తీసుకొని వేసుకోవచ్చు.
ముదిరికాయ ఎండిపోతే దాంట్లో నుంచి విత్తనాలు తీసుకొని మళ్ళీ చెట్లు నాటుతావా?
విత్తనాలు తీసుకొని చెట్లు చెట్లు వేసుకోవచ్చు.
ఆహా. ఇవన్నీ తీసేస్తున్నావా?
పందికొక్కులు చేస్తుండే.
షాజీర తిరుగుమాతలో అన్నంలో అన్నంలో వేసేది. వ్యవసాయం అంటే ఇష్టమా అమ్మమ్మ నీకు?
నాకు ఇష్టమే, మేము మొదటి నుంచి వ్యవసాయం చేసిన వాళ్ళం కాబట్టి నాకు ఇష్టమే. నా కొడుకు చూస్తే తగులాడతాడు, అవన్నీ నీకేం పని, ఏమిటికి ఏం కొనకుండా కానీ చేస్తావా అంటాడు.
ఇష్టం. ఏ ఏమంటాడు? అంటాడా?
ఇది మామూలు బీరకాయ ముదిరినట్టుంది.
నీకైతే ఊరికి పోయి వ్యవసాయం చేయాలి ఇష్టం, ఈడు ఉండాలని ఇష్టంలే?
ఇక్కడ ఉండాలని ఇష్టం లే, మామూలు బాగానీయడంలే.
పోనీ ఇట్లా అగో మీ కోడలు పైనుంచి ఇంటుంది.
ఇంతే ఏమే
తిరిగి ఊరికెళ్ళి వ్యవసాయం చేస్తావు అనమాట.
చెయ్యాల, ఇంకేం చేసాం
ముసలిదాని అయిపోతావు, ఇంకేం చేస్తావా?
అందుకనే కదా చేయలేక ఎరకపోయింది ఆడ.
లేకపోతే వెళ్ళిపోయేదానివే. నీకు వీలుడతలో ఇది చేసుకుంటున్నావు ఇక్కడ.
అదే ఊరుకొనలేక కూర్చొని లేక ఈడికి వచ్చేది, ఆ చెట్టు ఈ చెట్టు గలిపెట్టేది. ఈ చోటు గల్ల ఆయన అలుగాని ఆయన ఆయన కానీ ఏమనుకుంటే ఏం వేసుకోవచ్చు.
అలివిగానైనా ఏమైనా వేసుకోవచ్చా? ఈ చోటు కొనిచ్చేదైతే నీకు కూరగాయలు వేసుకోవడానికి, ఈ చోటు అంతా కొనిచ్చేది కూరగాయలు వేసుకోవడానికి.
ఆయన అమ్మేవాడు కాదంట.
లేకపోతే కొనేసేదాన్ని ఎట్టొకట.
ఎట్టో కొట్టు ఎట్టో ఎందుకులే.
పచ్చిమిర్చి చెట్టు నేను ఒక పెట్టేశానమ్మమ్మ, మాకు ఒక్క కాయ కూడా రాలేదా?
ఇగో మీరు టాంచి చెట్టును పానీకుండా పట్టుకొస్తుండ.
అయితే ఒక చెట్టు చాలు కదా పచ్చిమిర్చి, మీకు కొనబడలేదు కదా?
కాస్తే ఈ కాస్తే కొనబడలే.
కాయట్లే.
ఇప్పుడు ఇప్పుడు అయ్యే రావడం. ఫస్ట్ మూడు గాయలు నాలుగు గాయలు వచ్చినాయి కానీ ఇప్పుడు వచ్చుండే పూత రాలిపోతుంది.
ఎందుకని రాలిపోద్ది పూత? నాకు కూడా అట్లే రాలిపోయింది పోయింది ఒక సెట్ వేసుకుంటే.
అదే పూతలో పురుగు పడి ఉంటుంది.
చెట్టు ఏమో ఆమెను పెరుగుతుంది కానీ కాయలు కాయట్లే. మీకు కాసినీళ్ళే.
ఒక్కొక్క ఒక రోజుకు పచ్చడి కొత్త.
అది బాగుందమ్మా నీ ఆర్గానిక్ గార్డెనా? బాగుంది నీ గార్డెను.
ఏం బాగు నా బాగు. మీరు అంగట్లో కొనుక్కొచ్చుకుంటాళ్ళే. ఇవి మామూలు బీరకాయలు, ఇవి నేతి బీరకాయలు.
నేతి బీరకాయ నాకు తేడానే తెలియదే, ఆ రెండు ఒకటే అనుకుంటా ఉన్నా.
లేదు, కాయలు కానొస్తలు, ఇది వేరే అది వేరే.
రెండు వేరే.
మీకు ఆడ కాసి విత్తనాలు పెడితే ఎత్త పోయి వేసుకో.
నాకా? మాకేం వాతావరణం ఎప్పుడు చల్లగా ఉంటుంది, పండదు.
చల్లంగా ఉంటేనే వచ్చేది.
చల్లగా ఉంటే పెరగవు కదా మొక్కే.
మొక్క పెరగదంట, అది ఎండాకాలం తోలదా?
గా ఎండ అసలు దోలదు, గాలి కూడా.
వేయరాదు, అందుకేమే మాస్తుండు, వస్తే వస్తుంది పోతే పోద్ది.
సరే వేస్తలే.
అంతే. మొలకలు ఇవి నిరుడు వేసిన.
వేసినవా? అయ్యే వచ్చినాయా? ఆవాలు వేసినవా?
వేస్తే
ఇప్పుడు మొలకలు వచ్చినాయా?
అవి రాలి కాయలు కొన్ని నేను విత్తనాలు చేసుకున్నాను. ఊరికి పోయి ఉంటే మా కోడలు బాగా రాలక రాలిపోయి అవి మొలకలు వచ్చి మళ్ళీ అన్నీ మొలిచి ఉన్నాయి.
ఇప్పుడు ఆ చెట్టు నుంచి ఆవాలు వస్తాయా?
ఆవాలు వస్తాయి,
అబ్బో పెద్దదైతే అవుతాయా?
పెద్దవి అవుతాయి. వాన కూర్చాడు కానీ మునిగిపోకుంటే అవుతాయి.
ఓకే.
నూట కావాలి చేసిన
ఏడ ఏడా ఊర్లోనా?
ఏంటి
ఈడొచ్చినాయి ఆవాలు పండించిన ఈడు కూడా.
నూట కావాలి చేసిన.
అబ్బో
ఎంత అదేనా?
ఇది కూడా పొనగంటాకేనా? ఇది వేరుగుంది, అది వేరుగుంది.
అదే, అది వేరే, అది అమ్మేవాళ్ళ పనుకుంటాకు. ఇది మనకి ఎప్పుడు నాటు పనుకుంటాకు మంచిది ఇది.
ఇది నాటు పొనగంటాక? నేనేదో పిచ్చాకు అనుకున్నాను ఇప్పుడు దాకా.
లేదు, ఆ విత్తనాలు మొలస్తే మీకు ఎత్తపోయి తల్లు ముదిరి కొమ్మ కొమ్మ దుంచేస్తానా, భద్రంగా ఎత్తపోయి వేసుకో మొలిచి నాలుగు నట్లయితే నీకు కూర అవుద్ది.
ఓ నాలుగు మట్టలు అయితే నాకు కూర అయిపోద్దా?
నాలుగు చెట్లు మొదులు ఇట్టాటి కూర అవద్ది మీకు.
తాలింపు ఇదంతా కూడా అదేనా?
అంత అదే.
ఓహో.
అల్లాడొక్క చెట్టు పడి ఉన్నది. ఆ ఎండిపోయినాక విత్తనాలు తీసి ఇక్కడల్లా జల్లిన అయ్యి అదిగాడ ఒక పది ఉంది, ఇదిగో ఇదిగో ఇది అంతా అదే.
ఇప్పుడు మనకు చేసే పొనగంటాకు అదేనా? ఎక్కడిదేనా
మనం చేసేదా?
పొనగంటాకు ఒలిచిపెట్టినట్టువే ఇడదేనా?
అది ఇది కలిసి ఉంది.
ఇదేనా? ఈడ కోసుకొచ్చిందినా?
కొమ్మలు కోస్తే ఒలిచిన బాగా ఇగురు వస్తుందని కొంచెం ఎగిరేస్తుంది.
పొలం లేకపోయినా చూడు ఎట్లా పండిస్తుందో. నువ్వేమో ఒక్కటన్నా పండించినవా? అమ్మమ్మ చూడు ఎన్ని బీరకాయలు పండించిందో. బీరకాయలు, దోసకాయలు, గుమ్మడికాయ ఇన్ని పండిస్తుంది మా అమ్మమ్మ. నీకేమో రాలే, నువ్వు కూడా మళ్ళీ పల్లెటూరులోనే పుట్టి పెరిగి నువ్వు. పొలం ఇస్తే పండిస్తుంటామమ్మ.
మినుము చెట్టు మరి అలసంద చెట్టు అర్థం కాల.
మినుముల చెట్టు, అలసంద చెట్టు ఏదో వేసినావు, నువ్వే మర్చిపోయినవా?
అలసంద చెట్టు వాళ్ళనే ఉండాలి, మినుము చెట్టు కాదు అది.
నీకు తెలుసు కదే, అలసందలు పండించిలా నువ్వా?
ఆహా.
నువ్వు అలసందలు పండించిలా మనకే ఊర్లో?
ఊర్లో పండిస్తే ఏడట్టు వచ్చినాయా?
ఆకు ఆకు చూస్తే తెలవదే అలసందల చెట్టు మినుముల చెట్ట
కాదు. ఇది నిమ్మ చెట్టు ఎత్తిపోయి వేసుకో మీ ఊరు కాడ.
ఏదే నిమ్మ చెట్టు నువ్వు వేసినవా?
ఇది విత్తనాలు వేస్తే మంచిది.
అబ్బో,
అది సొర చెట్టు.
ఇది సొర చెట్టా? సొరకాయలు వచ్చే సంవత్సరంకి వస్తాయి.
అది గోగాకు మొలక
ఏదో గోగా అన్నీ వేసినవా?
వేసినాడా అది తులసి చెట్టు.
తులసి చెట్టు అమ్మమ్మా మీరు వేయలే, అదే పెరిగిందే. బాగుందమ్మా.
ఇదిగో మల్లి చెట్టు.
మల్లె పువ్వు కూడా కాసింది.
ఇది అడ్డు సంపంగి.
గడ్డ సంపంగి. ఇంకా అక్కడేమేమి వేసింది చూపిద్దురా.
వంగ చెట్టు చూపిస్తా. కొత్తి పుదీనా పుదీనా పుదీనా.
పుదీనా వేసుకున్నావా? ఇది మల్లి చెట్టు కదా,
ఇది మల్లి చెట్టు.
అది తోటకూర,
తోటాకు, పనగుంటాకు అన్నీ.
పుదీనా. ఈడా ఇడన్నీ పూల చెట్లా?
అవి కస్తూరి చెట్టు, మల్లి చెట్టు
జామ చెట్టు,
అన్నీ అవి.
వాము వాము, మళ్ళీ కరివేపాకు, ఇది వచ్చేసి నిమ్మ, మునగ చెట్టు, కస్తూరి. ఇవన్నీ చూసారు కదా మా అమ్మమ్మ కొనే అవసరం అంటే మినిమం కావాల్సినవన్నీ పండించేస్తుంది ఇంట్లోనే. సో అమ్మమ్మ మీ కొడుక్కి కూరగాయలు ఖర్చు లేకుండా అన్నీ పండించేస్తున్నావా?
గుమ్మడికాయలు తీసుకో. ఖర్చు లేకుండా ఎట్ట పండిస్తావు? ఏదో ఎప్పుడో ఎక్కువ పండితే దొరకని.
ఏదో ఎప్పుడో అంటావా? అమ్మ టమాటా చెట్టు కూడా ఒకటి వేసుకుంటే మినిమం అన్నీ సరిపోతాయి కదా, టమాటా ఎందుకు వేయలేదు?
టమాటా చెట్టు కూడా బొలిచి ఉండదు.
మొలుచుందా? ఇదేం చెట్ట?
గుమ్మడి చెట్టు రెండు కాయలు ఇకనే ఏళ్ళు చూసి చూడు.
గుమ్మడి చెట్టు. ఇగో గుమ్మడికాయలే. మీరు వేసిర్రా? ఇదే వచ్చిందే ఈడ?
అయ్యి మేము గుమ్మడికాయ కొడతోళ్ళ ఇంటికి ఇంటికి గుమ్మడికాయ తెచ్చి తీసి కొడతోళ్ళ ఆ గింజలు మొలిచినాయి.
మీరు వేయకుండానే. ఓకే,
అవి మేము ఎండాకాలం నీళ్ళు పట్టుకొని చచ్చిపోకుండా బతికించుకున్నాము.
బతికిచ్చిండ్రు. ఏం చేస్తున్నావా? కర్పుచ్చకాయా?
ఓ పుచ్చకాయ కూడా పండించినరా.
ఏం బర్రెలు వచ్చి చూడు ఎటు దొక్కేసినాయి.
బర్రెలు లేకపోతే పుచ్చకాయ కూడా వచ్చేమా.
బర్రెలు బర్రెలు ఎట్లా తొక్కల.
ఏం చేస్తున్నావా అమ్మమ్మ? ఏం చేస్తున్నావా?
ఏం చేస్తుండే కాయలు చూస్తుండ కొంత
కాయ మళ్ళీ ఏం చేసినావు? కాయ మీద ఎంత కప్పినవే
ఆ తీగ ఎవరన్నా కనిపించకుండా పాకపోతారని అందుకు కప్పేసిన.
ఎవరికి కనిపించకుండా? ఎవరు? అది మా అమ్మమ్మ చేసే gardening ఇది.
వద్దు కప్పించుకో చూపించినా
పెద్దదే.
చూసినా వాటికి ఎన్ని పని పంచానాలు చేస్తే ఉండేదే, ఎన్ని పంచానాలు చేస్తే ఇది
ఇంకెప్పుడు వస్తుందా?
మాగి ఉంటుందో ఏమో చూసి మాగితే కోసుకున్నాం,
మాయికిడా
మాగిందో లేదు చూసి కోసుకున్నాం అంట.
నాకేం తెలుసా?
వద్దు, ఆ చెట్లో చిన్నది అల్లరి కూడా కాయ ఇంటి వాళ్ళని కోసుకోమని మళ్ళీ ఎవరిని కోసుకుపోతారని చూసి
ఏడా
చక్క చెట్లో ఉండ కాయ ఇంటి కాయ
అయిపోయినట్టుందే.
కరివేపాకు చెట్టు అది,
చూసినాలే, చూపించినాలే.
ఇది నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు కదా ఇదే. అన్నీ మీకు ఏక.
మీ ఇంట్లో తొట్లో మొలుచుంటే అది తెచ్చాడు వేసిన.
ఓకే. ఈ వేడికి నా ఐఫోన్ కూడా ఓపెన్ అవ్వట్లేదే.
ఏమి
వేడి అది కూడా భరించలేకపోతుంది చల్లగా ఉండి ఉండి.
ఓహో
ఈ చెత్త అంతా తీస్తూ ఉంటామమ్మా.
చేస్తుంటే పెద్దది కానీ కొండ
లేకపోతే అది అట్లే ఉంటే
ఓయమ్మ అంతా ఊపిరి చెట్లకు వస్తారు.
చెట్టు పెరగదా?
చెట్లకు ఇగో పురుగులు వస్తాయి, ఇగో పురుగులు
పోనీ రాగి కూడా వేసినవా?
వేసినని అమ్మ సోని.
ఇప్పుడు రాగి కంకులు వస్తే అవి ఎండబెట్టుకుంటే రాగులు అవుతాయా?
ఈ ఎండబెట్టే రాగులు ఉండే ఏడా పది కొంకలు వస్తాయి. మీ ఆంటీకి కాల్చుకొని తిన్న కావాలంట, బాగుంటాయి అంట.
రాగి కంకులు. ఆహా, మరి వేయచ్చు కదా ఒక బే ఈడ కూడా మట్టి తొలిచుకొని ఒక బేరు వేసుకోవచ్చు కదా.
తోలినప్పుడు వేసుకోవచ్చు,
తులసాకంతా నేను కోసేసుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకుంటా.
చేసుకో. మామ వచ్చిందా?